బీఆర్ఎస్ నేత హరీష్ రావుపై కాంగ్రెస్ నేత మల్లు రవి ఫైర్ అయ్యారు. రుణమాఫీ అమలును చూసి వారికి మైండ్ బ్లాక్ అయిందన్నారు. మతి స్థిమితం కోల్పోయి అబద్ధాలు మాట్లాడుతున్నారని విమర్శించారు. ఇచ్చిన హామీ ప్రకారమే రెండు లక్షల్లోపు రుణమాఫీ చేసి తీరామన్నారు. హరీష్ రావు ఊర్లో అందరికీ రుణమాఫీ కావాలంటే కుదరదన్నారు మల్లు రవి.
పూర్తిగా సున్నా రిజల్ట్ వచ్చింది కదా ఎంపీ, అది కంప్లీట్గా ఓడిపోయామని, రాష్ట్ర ప్రభుత్వం పోయిందని, మరి కొంతమంది జైల్లో ఉన్నారని, వాళ్ళకేమి తోచక మతి స్థిమితం లేక తీసుకొచ్చి ఇస్తున్నారు. మేము చెప్పామా ఆ ఊళ్ళో ఉన్న మొత్తానికి ఇస్తామని? ఆ ఊళ్ళో ఎవరికైతే రెండు లక్షల రూపాయలు అప్పు ఉంటుందో అది చేస్తామని చెప్పాము. దానివల్ల ఎక్కువ మంది ప్రజలకు లాభం జరిగింది. ఎక్కడెక్కడ జరగకపోతే జరగవు. అది మనం చెప్పింది ఏంటి, మీలాగా ఎవరికి పడితే వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసిన భూములకి, లేకపోతే గుట్టలు పర్వతాలు ఉన్న దగ్గర కూడా బడ్జెట్ ఇచ్చేస్తే నీ డబ్బు కాదు కదా అది, అది రైతులకు ఉపయోగపడాల్సిన డబ్బును మీ ఇష్టం వచ్చినట్టు పందేరం చేశారు.